హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ సీరంతో వచ్చానండి మీ ముందుకి. ఆ ఫేస్ సీరం మీరు వాడుకున్నారు అంటే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసి వీళ్ళు ఎంత రిచ్ పీపుల్, కోటీశ్వర్లు అయితేనే వీళ్ళ స్కిన్ ఇలా ఉంది, ఇంత అందంగా ఉంది, మన స్కిన్ రాదు అని మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని చూసి అనుకునే పరిస్థితి అండి. ఈ సీరంలో అంత బలం ఉంటుంది, మన రంగుని అంత మారుస్తుందన్నమాట. ఈ సీరం కనుక మీరు అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా తళతళ మెరిసిపోతుంది. మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఎంత కోటీశ్వర్లు అయితేనో వీళ్ళ స్కిన్ ఇంత అందంగా ఉంది అని అనుకుంటారండి. అది ఏమిటా అనుకుంటున్నారా? ఆ సీరము ఎంత చిటికలో తయారు చేసి చూపిస్తానండి మీకు. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరు కూడా పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. కాకపోతే ఈ సీరం దేంతో తయారు చేస్తాము ఏంటి అనేది మీరు చూడబోయే ముందు ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒకే ఒక్క లైక్ కొట్టండి. ఎందుకంటే మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను. ఇంకా కూడా మీ సపోర్టు నాకు కావాలి. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్దామండి. మీ చర్మం మిలమిల మెరవటానికి చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలాగే మీరు ఏం వాడినా కూడా మీ స్కిన్ అనేది ఎన్నిసార్లు కడిగినా కూడా జిడ్డుగానే ఉంటుందా? అలాగే మీ స్కిన్ అంతా కూడా ట్యాన్ అవుతుందా? పింపుల్స్ తగ్గించడానికి ఏవేవో క్రీములు వాడుతూ ఉన్నారు కదా మీరు. అలాంటి వాళ్ళు అలా ఏమీ వాడకుండా ఈ వీడియోలో ఈ సీరం మీరు అప్లై చేసుకోండి. ఏం లేదండి, న్యాచురల్ టమోటా పౌడర్ అండి. ఈ పౌడర్ తీసుకొని ఒక సీరం తయారు చేసి చూపిస్తాను. మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి. ఒక నెల రోజుల పాటు చక్కగా వాడుకోవచ్చు. 3-4 నెలలు కూడా ఉంటుంది, ఏమీ కాదు. ఆ టమోటా పౌడర్ని పక్కకు పెట్టుకొని ఒక బౌల్ తీసుకున్నాను నేను. ఈ బౌల్లో ఈ టమోటా సీరం అనేది ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. నేను 2 స్పూన్స్ తోటి 2 రకాల పౌడర్లు తీసుకున్నాను కదండి. కుడి చేతిలో ఉన్నది డ్రై పొటాటో పౌడర్ అండి. ఎడం చేతిలో ఉన్నది రైస్ ఫ్లోర్ అంటారు, బియ్యం పౌడర్ అండి. మనం బియ్యం ఆడించుకుంటే వస్తే తడి బియ్యమైనా పొడి బియ్యమైనా ఏ రకమైన బియ్యం అయినా సరే మీరు ఆడించుకొని బియ్యం పిండి అనమాట అది. ఇది టమోటాలని బాగా ఎండబెట్టి పౌడర్ చేసింది ఇదనమాట. ఇది ఒక స్పూన్ తీసుకుందాము. మొత్తం 3 స్పూన్లు ఒక బౌల్లో వేసుకున్నాం కదా.
ఈ సీరం తయారు చేసుకోవటానికి ఇప్పుడు మనం లెమన్ పౌడరు ఒక చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్లో పావు వంతు ఉంటుంది. అలాగే మీరు లెమన్ వేసుకున్నా కూడా బాగుంటుందండి, వేసుకోవచ్చు. మీకు డ్రై పౌడర్ అయితే లెమన్ పౌడరు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. డ్రై పొటాటో పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. అలాగే ఈ విటమిన్ ఆయిల్ ఒక 10 డ్రాప్స్ వేసుకోండి. మీరు ఈ పౌడర్లన్నీ వేసుకున్నారు కదా, ఈ విటమిన్ ఆయిల్ అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా అందానికి అది ఎంతో తోడ్పడుతుంది కాబట్టి ప్రతి దాంట్లో కూడా మీరు ఈ విటమిన్ ఆయిల్ వేసుకోవచ్చండి. అలా 10 బొట్లు వేసాను కదా, ఒక్కసారి కలుపుకుందాము. ఈ పౌడర్లన్నీ కలిపి బాగా మిక్స్ చేసేసుకుందాము. మీకు పింపుల్స్ సమస్య నుంచి మీ చర్మం మెలమెల మెరవటానికి, ట్యాన్ పట్టిన ముఖానికి, బ్లాక్ హెడ్స్ ఉన్న సమస్యలున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ సీరం అనేది అంతగా మేలు చేస్తుందండి. మీరు మీ స్కిన్ అయితే ఎర్రగా నిగనిగలాడుతూ కనిపిస్తుందండి ఈ టమోటా సీరం తోటి. టమోటాలో అంత బలం ఉందండి. ఇది మన ఆరోగ్యాన్ని కాపాడటానికే కాదండి, మన స్కిన్ కూడా అంత ఆరోగ్యంగా ఉంచటానికి తోడ్పడుతుందన్నమాట. అందంగా ఆకర్షణీయంగా కనిపించాలి అంటే ఈ టమోటా సీరం ప్రతి ఒక్కరూ వాడి తీరాల్సిందేనండి. ఇక ఇప్పుడు ప్యూర్ అలోవెరా అండి, మనం తయారు చేపిస్తాం కదా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి, కొన్ని వేల మంది తీసుకున్నారు కదా. అలా ప్యూర్ అలోవెరాని 2 స్పూన్లు వేసుకోవాలండి. చూశారు కదా. ఇక మన స్కిన్ ముడతలు రాకుండా చర్మము షైనింగ్ తోటి స్టిఫ్గా బిగుతుగా బాగా ఉండాలి అంటే హెలిరానిక్ యాసిడ్ వేసానండి. అది కొంచెం మాత్రమే వేసుకోవాలి, తెలియక ఎక్కువ వేసుకోవద్దు. మనం ఏమీ వేయలేదు కదండి. ఈ విటమిన్ ఆయిల్ 10 డ్రాప్స్ వేసాము, హెలిరానిక్ యాసిడ్ ఒక చిన్న స్పూన్ తోటి స్పూన్ వేసాము, అలోవెరా 2 స్పూన్లు వేసాము. చూడండి, అలోవెరా కూడా మీ ఇంట్లో చెట్టు కనుకుంటే మీ మొక్క నుంచి అది అలోవెరా జెల్ని తీసుకొని ఆ జ్యూస్ని కూడా మీరు వేసి కలుపుకోవచ్చండి. టమాటా పౌడర్ని నేను ఇంకొక స్పూన్ వేసానండి. అలా మీరు బాగా కొంచెం ఉండకట్టినట్టు అవుతుంది, ఎందుకంటే అది డ్రై పౌడర్ కదా, అందుకని అది బాగా కలిసేలాగా మీరు స్పూన్ తోటి చక్కగా చాలాసేపు అలా షేక్ చేసుకోండి. చిన్న స్పూన్ అండి, హెలిరానిక్ యాసిడ్ వేస్ట్ అవుతుందని ఆ స్పూన్ కొన్నది కూడా కలుస్తుందని జస్ట్ అలా కలిపాను కదా. ఇప్పుడు పెద్ద స్పూన్ తీసుకొని కలుపుకున్నామంటే త్వరగా ఆ ఉండలు అనేవి బాగా కలిసిపోతాయండి. చూడండి, అలా మెత్తగా కలుపుకుంటే ఒక పావు గంట అలా పక్కన పెట్టినా కూడా నానిపోయి ఊరికే కలిసిపోతుందండి. అది మొత్తం కూడా మిక్స్ అయిపోతుంది. టమోటా సహాయంతో మీరు అనేక చర్మ సమస్యలను దూరం చేసుకోవచ్చండి. దీనిలో న్యూట్రియంట్లు, పొటాషియము, విటమిన్ సి చర్మ సమస్యలన్నిటికీ చెక్ పెడతాయండి. దీనిలో పెద్ద మొత్తంలో ఉండే లైకోపిన్ వృద్ధాప్య ఛాయలనే కాదండి, మన అందం కాపాడుకోవటానికి కూడా ఈ టమోటా అనేది తోడ్పడుతుందన్నమాట. ఆ సీరము హ్యాండ్ మీద నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా స్మూత్గా తయారవుతుందండి ఈ సీరం అనేది. మీరు ఇలా అప్లై చేసుకొని ఫేస్కైనా, నెక్కకైనా, ఎక్కడైనా హ్యాండ్స్ కానివ్వండి, అలా చేసుకుని ఒక అరగంట సేపు ఉంచుకోండి చాలండి. మీరు వారంలో 2-3 రోజులు వేసుకోండి, కుదిరితే రోజు కూడా వేసుకోండి. ఇందులో మనం ఏ కెమికల్ వేయలేదు కదండి, న్యాచురల్ కదా. చక్కటి స్కిన్ని మీ సొంతం చేసుకోండి. అలా స్కిన్ అందంగా వచ్చింది అంటే మనం కూడా అందంగానే ఉంటాం కదండి. స్కిన్ని బట్టే కదా మనిషి అందం అనేది బయటపడుతుంది. అందుకే ఈ సీరం అనేది మీరు ఇంట్లో తయారు చేసుకుని అయినా వాడుకోండి. మీకు కుదరదు మాతో చేయించుకొని మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ వస్తుంది మీకు. అన్నీ చెక్ చేసుకొని మీకు ఏమేం కావాలో ఆర్డర్ చేసుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. న్యాచురల్ వండి, కెమికల్ లేనివి మీరు ఆర్డర్ చేసుకుంటే ఈ టమోటా సీరం కూడా నేను పంపించడం జరుగుతుంది. ఇలా మీరు ఒక బాటిల్లో ఉంచుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మీకు కావలసినంత ఒక 2 స్పూన్లు బయట పెట్టుకొని కూలింగ్ పోయిన తర్వాత అయినా పెట్టుకోవచ్చు. కూలింగ్తో ఇష్టపడే వాళ్ళు అలా అయినా పెట్టుకోవచ్చండి. బ్లాక్ హెడ్స్ సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా ఈ సీరం అప్లై చేసుకొని మీ సమస్యకు పరిష్కారం చేసుకోండి. అలాగే ట్యాన్ సమస్య నుంచి కూడా అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా మీ చర్మ భాగాల్లో ఎక్కడ నలుపున్నా కూడా ఈ సీరం అప్లై చేసుకొని తెల్లటి తెలుపుని తెచ్చుకోవచ్చండి. ఈ సీరం తోటి మీ ముఖం అనేది మళ్ళా నిగారింపుతో నిగనిగలాడుతూ ఉంటుందండి. చూసారు కదండి, ఈ టమాటా సీరం అనేది వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి కూడాను అందరూ అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారండి. ఈ సీరంతో పాటు మీ అందం అంత రెట్టింపు అవుతుంది. ఇది పెట్టుకున్న వారి స్కిన్ చూసిన వాళ్ళందరూ కూడా వీరు ఎంత కోటీశ్వరులు అయితేనో వీళ్ళ స్కిన్ ఇంత అందంగా ఉంది, ఏదో చేయించుకున్నారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అని అనుకునే విధంగా ఉంటుందండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే నా ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే 1 వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. 2 వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.